Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. District V one zero six A జిల్లా గవర్నర్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటిన వాసవి క్లబ్బులు. V one zero six A జిల్లా Vasavi CLUB రోటరీ నగర్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V one zero one A జిల్లా Vasavi CLUB వనితా వరంగల్ పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన. V one zero four A జిల్లా Vasavi CLUB డైమండ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero seven A జిల్లా Vasavi CLUB గోదావరి ఖనిలో ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V two one two A జిల్లా Vasavi CLUB తిరువూరు ఆధ్వర్యంలో వరుసగా పదవ రోజు మజ్జిగ పంపిణీ. V two one two A జిల్లా Vasavi CLUB జగ్గయ్యపేట ఆధ్వర్యంలో మంచినీటి పంపిణీ. V two zero nine A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో అన్నదానం. V two one six A జిల్లా ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు, పంచాంగ శ్రవణం, సేవా కార్యక్రమాలు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V one zero six A జిల్లా గవర్నర్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటిన వాసవి క్లబ్బులు. V one zero six A జిల్లా గవర్నర్ గుమ్మడివల్లి శ్రీనివాస్ పుట్టినరోజును పురస్కరించుకొని జిల్లాలోని అన్ని క్లబ్బులకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించాయి. గెలుపొందిన క్లబ్బులకు తగిన బహుమతులతో సత్కరించారు. డ్రాలో గెలుపొందిన క్లబ్బుల వివరాలు: Vasavi CLUB వనితా మామిళ్లగూడెం, వనితా భక్తరామదాసు నేలకొండపల్లి, వనితా పాల్వంచ, Shri Shri Samraddhi Khammam, Vanitha Mudigonda, K C C F Aswaraopeta, Vasavi club Palvancha, Vasavi club greater Nelakondapalli, Vasavi club Rajeswarapuram, Vasavi club Munugode, Vasavi club Sai Ganesh Nagar Bonakal road Khammam, Vasavi club Mamillagudem, Vasavi club old club road, Vasavi club Madhira greater, Vasavi club Shivalayam street ఆయా క్లబ్బుల కార్యవర్గాలను గవర్నర్ అభినందించారు. V one zero six A జిల్లా Vasavi Club రోటరీ నగర్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V one zero six A జిల్లా Vasavi Club రోటరీ నగర్ ఆధ్వర్యంలో రోటరీ నగర్ వాసవి రైస్ దుకాణం వద్ద చలివేంద్రాన్ని గవర్నర్ గుమ్మడవల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం cabinet joint secretary Kodumuru Srinivas, club సభ్యులు మాసెట్టి వాసు పుట్టినరోజును పురస్కరించుకొని ఘనంగా సన్మానించారు. Cabinet secretary Golla Radhakrishnamurthy, treasurer Masetti Varaprasad, region chairman Utukuri Lakshmi Narasimharao, zone chairman Telukuntla Dhanunjayarao, Arya Vysya పెద్దలు కటకం చిన్న హనుమంతరావు, కార్యవర్గ సభ్యులు కల్వకుంట హనుమంతరావు, తల్లాడ వినోద్, జిల్లా ఆఫీసర్లు కొత్తూరు రమేష్, కేశ గురునాథం, కేశ సత్యనారాయణ, నూనె గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. V one zero one A జిల్లా Vasavi Club వనితా వరంగల్ పరిధిలో రీజియన్ చైర్మన్ అవగాహన పర్యటన. V one zero one A జిల్లా Vasavi Club వనితా వరంగల్ పరిధిలో రీజియన్ చైర్మన్ చిదురాల నాగరాజు అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా శాంతినికేతన్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న శివాని అనే బాలికకు గుండా హైమావతి ఫీజు కింద ఇరవై వేలు అందజేశారు. క్లబ్ కార్యక్రమాలను మెచ్చిన గార్లపాటి శ్రీనివాస్ ఒక కుట్టు మిషన్ స్పాన్సర్ చేశారు. దీన్ని ధర్మానం వాస్తవ్యులు లక్ష్మికి అందజేశారు. దివ్యాంగ బాలుడికి చిదురాల నాగరాజు ఐదు వందలు, గుంటూరు లక్ష్మి ఐదు వందలు, ఎం సునీత రెండు వందలు, గుండా హైమతి రెండు వందలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Pulluru Sumathi, secretary Shiva Arunajyothi, treasurer Kalpana, district incharge Varalakshmi, Jersey Anantula Jalaki పాల్గొన్నారు. V one zero four A జిల్లా Vasavi Club డైమండ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా Vasavi Club డైమండ్ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. మిర్యాలగూడ పట్టణానికి చెందిన కోతోజు సోమాచారి దిగవంతులు అయ్యారు. గవర్నర్ రాచెల్ల కమలాకర్ సౌజన్యంతో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ సహకారంతో Vasavi Club డైమండ్స్ వారి ఆధ్వర్యంలో సోమాచారి కుటుంబ సభ్యుల అంగీకారాన్ని పొంది డైమండ్ నేత్రనిధి అధ్యక్షులు మాసెట్టి శ్రీనివాస్ డైమండ్కు అందజేశారు.
సోమాచారి కుటుంబ సభ్యులతో పాటు I P C Mittapalli Bhaskar Rao, region chairman Vandarapu Srinivas, diamond club president Gattu Venkateswarlu, Vasavi club V K S P secretary Barivisetti Madhu తదితరులు పాల్గొన్నారు. V one zero seven A జిల్లా Vasavi Club గోదావరిఖని ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. V one zero seven A జిల్లా Vasavi Club గోదావరిఖని ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరయ్యారు. మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్ గొట్టి ముక్కల తిరుపతి, బాలరాజ్ కుమార్, పొన్నా లక్ష్మణ్ గౌడ్, Vasavi Club అధ్యక్షులు మోతిపాటి ఆనంద్ కుమార్, కార్యదర్శి ముత్యాల రాజేందర్, కోశాధికారి గుడ్డ రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi Club తిరువూరు ఆధ్వర్యంలో వరుసగా పదవ రోజు మజ్జిగ పంపిణీ. V two one two A జిల్లా Vasavi Club తిరువూరు ఆధ్వర్యంలో వరుసగా పదవ రోజున మజ్జిగ పంపిణీ చేశారు. టి మహేష్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకొని కుటుంబ సభ్యులు లక్ష్మీ హరిణికి మజ్జిగ దాతగా వ్యవహరించారు. కాగా ఈ కార్యక్రమంలో శ్రీ రంగనాయక స్వామి దేవాలయ ధర్మకర్త చార్టర్డ్ అకౌంట్ రాధా రంగారావు పాల్గొన్నారు. నాళ్ల కృష్ణారావు, నాళ్ల సూర్యప్రకాశ్రావు, నాళ్ల సుధాకర్, గొంగేలు స్రవంతి, నాళ్ల వెంకట రామారావు, దోసపాటి రవి తదితరులు పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi Club జగ్గయ్యపేట ఆధ్వర్యంలో మంచినీటి పంపిణీ. V two one two A జిల్లా Vasavi Club జగ్గయ్యపేట ఆధ్వర్యంలో ముత్యాల రోడ్ పాతగడ్డ మీద పాదచారుల దాహార్తి తీర్చేందుకు ఐదు క్యాన్లతో చల్లని నీటిని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వదినపల్లి మణికంఠ, Vasavi Club ఆనందవనం ప్రెసిడెంట్ చిత్తలూరు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక.
సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two zero nine A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో అన్నదానం. V two zero nine A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో నారాయణ వర్ధంతి సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించారు. లోకనాథ్ ఇందుకు దాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ట్రెజరర్ సాయి తరుణ్, సుబ్బరామయ్య, డైరెక్టర్లు సంతోష్, నాగార్జున, సుబ్బరత్నమయ్య, శివశంకర్, నాగభూషణం, కుమార్ తదితరులు పాల్గొన్నారు. V two one six A జిల్లా ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు, పంచాంగ శ్రవణం, సేవా కార్యక్రమాలు. V two one six A జిల్లా Vasavi Club కపుల్స్ అనకాపల్లి ఆధ్వర్యంలో వైసీఎంపీ హాల్లో చౌడేశ్వరి వందన శర్మ చేత పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఇదే సమయంలో గవర్నర్ గుడ్విల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా కార్యక్రమం కింద అనకాపల్లి శ్మశాన వాటికలో సిమెంట్ బెంచ్లను ఏర్పాటు చేశారు. Governor Narasimharao, vice governor Madhu, secretary K P Swamy, R C Ramu, R S G Venkatraju, club అధ్యక్షులు K Sai Kishore, secretary G N V D Ratnajirao, treasurer G Srinivasarao, Z Shri N N V Prasad, అరవై మంది సభ్యులు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.